నాణ్యత మా ప్రాధాన్యత మాదినా కూడా మియాపూర్ లో త్వరలో శుభారింపు తింటారు కరెక్ట్ లాహుడు కాదు పొరపాటైపోయింది నాయనా ఇదిగో తీసుకో అట్ట ఏంటి చూస్తున్నావ్ మంచిదా కోయంబత్తూరు అని ఆ చెప్పిన కదా చూకేది చక్రం బుద్ధి వక్రం మనసు మంచిదే కానీ గుణమే జరాజక్ మహాప్రభు బుద్ధి పొరపాటైపోయింది ఇక తిట్టకు జాతకం చెప్పు నా మొఖం ఎలా ఉంది మొఖానికైనా సక్కగా ఉంది తొమ్మ శక్ల మధ్య సందమామల్లే సరే చెప్తుండో యూను కొండదేవర తల్లి సత్యమైన వాక్కు పలకాలే మంచి పెట్టబొట్టు పెట్టంటే కన్య కాని ఆ పెట్టకు తోడ మీద కుంకుడుగిందంత పుట్టు పుట్టుమచ్చ ఉండాలి దొరికిందో నీ చక్రం తిరిగిందే ఇక నువ్వు కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందరూ వెతకను ఒడుపుని ఏ చెప్తాయి ఇనుకో ఆ రోళ్లలో నాలుగు జాతులు ఉన్నాయి పద్మిని హస్తిని చెత్తిని శంకిని అందులో పద్మిని జాతి బొట్టు దాని చూపు తీరే ఉంటుంది పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి చక్కని పళ్ళు ఉంటాయి ఒళ్ళు తెల్లగుంటుంది మనసు జిల్లుగుంటది దొరికిందో నీ సుడి తిరిగిందే నువ్వు భూమి మీద ఉండవు విమానంలో పోతావు నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది ముట్టిందల్లా ముత్యం అవుద్ది కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి లేదా మసైపోతావు మరి చిక్కిందో నువ్వు లచ్చాధికారివే మహారాజు యోగం ఉన్నది నీకు ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రం లాగా గిర్రం తిరిగిపోతుందిరా ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి విషయం చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ పుట్టుమచ్చ రంభా స్తంభాలు ఓరి నాయనో ఈ రోజు నుంచి నేను మహారాజు నువ్వు మహామంత్రి మన బట్ల సత్తిగాడి సేనాధిపతి నిజమా అయితే సేనాపతి బట్ల అమ్ముకోవచ్చా అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కు దాచుకున్నా అంటే నీలాంటాడే ముందర విషయం ఏంటి చెప్పుకోరు చెబుతాను రా పుట్టుమచ్చ కుడి తోడ మీద పుట్టు మచ్చున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందటరా వెంకట సంగతి మరిచిపోవు గారు ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్టా పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది ఒప్పుకుంటావా బాబాబూ ఇ ఒక్కసారి ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే అలాంటిది పుట్టు మచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా అవును నోరు మీరా ఇదిగో సుందరం వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండు నెలలు టైం ఉంది ఈ లోపు మచ్చర్ల పిల్లని ఎదుగు పెళ్లి చేసేసుకో ఏడ్చు ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీను పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు ఆడి సంగీత నాకు వదిలే ఆ సీను నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం ఆడు మనకు ఫ్రెండే కదా అలాగా అయితే ఒకసారి నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి ఒప్పేసుకో గురు ఒప్పుకోక సస్తావా వసుదేవుడు అంత టోడే బట్టల సత్యం కాడు కాడు పట్టుకోవాల్సి వచ్చింది అవును అయితే నేను గాడిద బట్టలు మోస్తున్నావు కనుక సరదాకలా అన్నాడు సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా సర్లే అవసరం నాది ఒరే అబ్బాయి సుందరం నేను జాకెట్ కొట్టి అది ఆ పిచ్చి సుందరికి అదేనయ్యా ఆ వెంకటరత్నం సెల్లి ఏనుగు పిచ్చి సుందరికి ఓ మా జాకెట్ కొట్టి కుట్టావు అనుకో అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తది దాంతో మనకు మా ఇంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి ఇంటి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు అంటే అర్థమయ్యనమాట దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నామన్నమాట సుందరం ఈ రైక ఎంత బాగుందో కాస్త వదులైంది ఆ మాత్రం వదులుండాలి పెరిగే వయసేగా ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా లా ఉన్నావు నిజమే అంత అంటున్నారు ఇట్లాంటి జాకెట్ నాలుగు పెట్టవు నాలుగేం కర్మ ఏడు వారాలు నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టి పెడతాను మరి నాకేమిస్తావు నాగమణి దగ్గరే ఉంది బొండారు నాగమణి చేతితో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తిడు దూరంలో ఉంటావని ఎవరు చెప్తా ఎవరేంటి కోనసీమంతా కూడా అంత మనసు అయితే రాత్రి భోజనానికి రండి మీ ఇద్దరు మోనా ఎందుకు నేను ఒక్కడే వస్తా రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు నేనా ఉపవాసాలా ఎందుకు ఎందుకేమిట్రా పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తాను అంతర్వేది నరసింహ స్వామికి నేను మొక్కలా నాగమణి నువ్వెళ్ళు నేనొస్తా రాకపోయావో అబ్బే వస్తా నాకు పిచ్చా చంద్రుడి కోసం ఈ కలువు చె కోసం ఏది ఆ అబ్బా ఎంత ఎర్రగా పండిందో అంటే నీకు పెళ్ళం మీద ప్రేమ ఎక్కువ నీనాలు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద ఓ సుందరం ఇప్పుడు నాలికే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి అది సరే ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు పోన్ నేను చెప్పనా పంతొమ్మిది అట్ట కనిపిస్తే అసలు ఈ గౌనేసుకున్నా ఉంటే పన్నిండే కామునా నైట్ గౌను ఇదేశాల్లో దొరసానములు వేసుకుంటారు ఐ తిరిగి సంతకి వెళ్ళిపోయినా సంతక అమ్మో సంతక జనాలంతా పడిచొస్తాను ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి అప్పుడు బోల్డని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ యాక్టర్ ఉండేది అది వేసుకున్న గౌన్ చూసి జనాలంతా ఎర్రతిపోయేవాళ్ళంట అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కోతి ఆడేసాయి తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది సరిపోయిందా లేదా చూసుకో పోనీ సరే ఆవేశపడం ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుంది అప్పుడు పుట్టుబత్ చూసేయచ్చు లోపల్లంగా వేసుకొచ్చావుగా ఇంకా జమచొచ్చి ఏం కనిపిస్తుంది అదే ఎలిచిబత్తలా మాత్రమేనో లా లేవని ఏంటో సుందరం అది అదే అది జమజా